స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ అందరూ తెలుసు, పంతొమ్మిది వందల నలభై ఏడుకు ముందు భారతదేశానికి వ్యాపార రీత్యా వచ్చినటువంటి బ్రిటిష్ వాళ్ళు దాదాపు రెండు వందల సంవత్సరాలు భారతదేశంలో ఉన్నటువంటి మన అనైక్యతను ఉపయోగించుకుని ఒకరి మీద ఒకరు పురిగొలుపుతూ పాలకులై మొత్తం భారతదేశాన్ని కబ్జా చేసి ఇక్కడ తయారు చే ఇక్కడ ఉన్నటువంటి రా మెటీరియల్ తీసుకుని బ్రిటన్కి తరలించి మరి ఆ వస్తు రూపంలో మనకు అమ్మేవాళ్ళు. అంటే భారతదేశాన్ని ఒక వ్యాపార వస్తువుగా మార్చారు. మరి ఇలాంటి సందర్భంగా పద్దెనిమిది వందల నలభై ఏడులో సిపాయిల తిరుగుబాటుతో స్టార్ట్ అయినటువంటి స్వాతంత్ర ఉద్యమం నలభై ఏడు అంటే దాదాపు వంద సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి పోరాటం చేసిన విషయం మీ అందరికీ తెలుసు. మహాత్మా గాంధీ అహింస మార్గాన స్వాతంత్రం కోసం పోరాడితే సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్ లాంటి వాళ్ళు మరి వాళ్ళ తరహాలో వాళ్ళు పోరాటం చేశారు. అంతేకాకుండా సామాన్య మానవుడి నుంచి అందరూ కూడా స్త్రీ పురుషులు భేదం లేకుండా, కుల మత భేదం, వర్గం ప్రాంతం భేదం లేకుండా అందరూ కూడా ఐకమత్యంగా రెండు వందల సంవత్సరాలు పరిపాలించినటువంటి ఈ తెల్లదొరల్ని తరిమేసి మనం స్వాతంత్రం తీసుకురావడం జరిగింది. మరి ఈ రోజు స్వేచ్ఛగా మనం మాట్లాడగలుగుతున్నాం, సభలు పెడుతున్నాం, సమావేశాలు పెడుతున్నాం, మన యొక్క వాక్ స్వాతంత్రం ఉపయోగించుకుంటున్నాం. మరి రెండు వందల సంవత్సరాలు మాట్లాడితే జైల్లో పెట్టేవాళ్ళు, మాట్లాడితే కొట్టేవాళ్ళు, ఇలాంటి పరిస్థితిని విముక్తి చేసినటువంటి దినం ఇది. మరి ఈ సందర్భంగా అందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, టెక్నాలజీ పెరిగింది, క్వాంటమ్ కంప్యూటర్ అంటున్నారు. మన పిల్లలందరూ కూడా ఏదైతే టెక్నాలజీని ఉపయోగించుకుని మరి ఆ వైపు మళ్లించాలని, మరి ముఖ్యంగా భారతదేశం అంటే ఈరోజు గ్లోబ్ లో ఉన్న ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల కంటే బలంగా ఎందుకుందంటే కుటుంబ వ్యవస్థ, భార్యాభర్తల బంధం, అన్నదమ్ముల బంధం, అక్కా చెల్లెల బంధం, అక్కా తమ్ముళ్ళ బంధం, ఈ బంధం అనేది చాలా పవిత్రమైంది. మరి దీన్ని కొనసాగించాలంటే మనకున్నటువంటి మార్గం ఐకమత్యత. కులం, మతం, ప్రాంతం భేదం లేకుండా అందరూ కూడా ఏదైతే మువ్వెన్నెల జెండా ఈరోజు మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు హర్ ఘర్ తిరంగా అనే పేరు మీద ప్రతి ఇంటి మీద, ప్రతి వాడ, ప్రతి గ్రామం మీద జెండా ఎగరాయాలని ఆయన కోరిక. ఆయన కోరిక మేరకు అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు సచివాలయంలో కూడా మువ్వెన్నెల జెండా ఎగరేశారు.
క్లాప్స్ కొట్టమ్మా. నెక్స్ట్ స్రవంతి గ్రూప్ వారు కూడా పైకి రావాలి.
మరి ఆయన కోరుకునేది ఒకటే, టెక్నాలజీని ఉపయోగించుకొని ప్రపంచ దేశాలకు అందరూ కూడా పోటీ పడాలని, ఈ రకంగా మన పిల్లల్ని ఎంకరేజ్ చేయాలని.
స్రవంతి గ్రూప్ అమ్మా. శ్రీలత గ్రూప్ వారు
అదేవిధంగా యువత చాలా మంది ఉన్నారు. నూట యాభై కోట్లలో దాదాపు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ యువత ఉన్నటువంటి ప్రపంచంలో ఏకైక దేశం మనది.
క్లాప్స్ కొట్టమ్మా. చిన్న పర్ఫార్మెన్స్, పిల్లల పర్ఫార్మెన్స్ మెచ్చి సహకరిస్తున్నారు.
ఈ యువత ఎక్కువ భాగం మనం టైం వేస్ట్ చేస్తున్నాం.
శ్రీలత
దయవుంచి మీరు టైం వేస్ట్ చేయకుండా మరి టెక్నాలజీలో ఏదైతే
క్లాప్స్ కొట్టమ్మా.